నేమ్ అయితే నిక్కీ అని పెట్టుకుంది మా అమ్మాయి. ఇదైతే మనకి ఈ రూమ్స్ అన్నమాట. ఏ రూమ్ ఏంటి అనేది, ఎక్కడి వరకు క్లీన్ చేయాలనేది ఇప్పుడు మనం సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ రూమ్ అని ఇలా కన్ఫర్మ్ చేసేసి మనకి ఏ ఏ రూమ్స్ క్లీన్ చేయాలో పర్టికులర్గా ఇలా పెట్టేస్తే ఇప్పుడు మనకి ఇది వచ్చేసి క్లీన్ చేస్తుంది. ఇప్పుడు మనకు అనేది.
చూసారు కదండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. పెద్ద పాప వాళ్ళ ఇంట్లో ఇల్లు తుడిచే మిషన్ తీసుకొచ్చుకున్నారనమాట. అది ఎలా ఆ ప్రాసెస్ అంతా నాకు చెప్పడం రాదమ్మా, నువ్వు చెప్పు అంటే మొత్తం కూడా తను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం మా అమ్మాయి చెప్పినట్టు మొత్తం కూడా మనం ఏ రూమ్ క్లీన్ చేస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసుకోవచ్చండి. మనం టైమర్ ఆన్ చేసాం కదా, ఆ టైమర్ అనేది మన ఫోన్లో సెట్ చేసుకోవాలి. ఎక్కడున్నా సరే మనం మన మొబైల్ ఎక్కడున్నా మనం ఎక్కడున్నా కానీ మనం సెట్ చేసిన టైము అక్కడ ఆన్ చేస్తే మనకి ఇంట్లో ఇది క్లీన్ చేసేస్తుంది అనమాట. భలే చక్కగా అనిపిస్తుందండి మిషన్ అయితే, భలే అన్నీ వచ్చేస్తూ ఉన్నాయండి. మనము ఎక్కడన్నా ఊరికెళ్ళి ఆ టైం ఇంకా ఈ మిషన్ వచ్చేసి మొత్తం కూడా మనం పెట్టిన టైమును బట్టి అదంతా కూడా తుడిచేసి నీట్గా చేసేసి వచ్చి ఇంకా ఛార్జింగ్ కూడా తనే పెట్టేసుకుంటుంది అనమాట. అసలు మనం ఏమి చేయక్కర్లేదండి, ఒక్క మొబైల్ పట్టేసుకొని ఏ రూము క్లీన్ చేయాలి అనేది ఒకదాని తర్వాత ఒకటి మనము ఎట్లా సెట్ చేస్తే కరెక్ట్గా అలానే సెట్ అవుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, మిషన్ వెళ్ళి తన ఛార్జింగ్ దాంట్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ అలాగనే ఇంకొకటండి, ఇక్కడ చెత్త అంతా కలెక్ట్ చేసిన చెత్త మొత్తం కూడా ఒక డబ్బాలోకి వేయటం జరుగుతుంది. ఇలా అన్ని రూములు క్లీన్ చేసిన తర్వాత అది వచ్చేసి దానంతట అదే ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు అదంతా ఊడ్చిన క్లియర్ చేసిన మొత్తం డస్ట్ ఉంది కదండి, అది మొత్తం కూడా తన డబ్బాలోకే అది ట్రాన్స్ఫర్ అనేది చేస్తుందన్నమాట. ఆ డబ్బాలో మనం ఆ చెత్తనంతా కూడా ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నా మీకు ఏమేమి తీసుకొచ్చింది ఏంటి, ఇల్లు ఎంత నీట్గా క్లీన్ చేసిందోనండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. ప్రతిదీ చిన్న చిన్న ఎక్కడ ఏ చిన్న డస్ట్ ఉన్నా కానీ అది వెళ్ళగలిగిన ప్లేస్ మొత్తం కూడా క్లీన్ చేసుకొని వచ్చింది. మనం ఈ డస్ట్ అంతా ఏం చేయాలంటే వారం కానీ 10 రోజులు కానీ ఇంకా మన ఇష్టం అనమాట. ఒక రెండు రోజులకైనా సరే తీసేద్దామంటే మనం తీసేసి బయట మనము డస్ట్బిన్ ఉంటుంది కదండి మనం బయట వేసేది, ఆ డస్ట్బిన్లోకి మనం వేసేసుకోవడం అనమాట. ఇది అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా ఇలా జరుగుతుంది. అయితే దీన్ని నాకు చూసిన ఇది ఈ మిషన్ చూసిన పద్ధతిలో మాత్రం ఇది బాగా ఎక్కువగా ఎవరికి యూజ్ అవుతుందంటే అండి, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. మరి ఇంకా మరీ చెప్పాలంటే మాత్రం టీచర్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకు అంటే వాళ్ళు 4కి స్కూల్ అయిపోయి బయలుదేరతారు కదండి, వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం టైం పట్టొచ్చు, లేట్ అవ్వచ్చు. మనము 6 కల్లా కూడా ఇంట్లో సాయంత్రం ఊడ్చేవి ఏవైనా కానీ 6 కల్లా ఊడవాలి కాబట్టి వాళ్ళు చక్కగా అక్కడ టైమర్ ఆన్ చేశారనుకోండి, ఇల్లంతా కూడా ఈవినింగ్ టైంలో మంచిగా క్లీన్ చేసేస్తుంది అనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు కూడా ఇల్లు మొత్తం కూడా నీట్గా ఉంచుతుంది. అలాగనే ఇంకెవరికి ఎక్కువ యూజ్ అంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగా యూజ్ అనమాట. ఇప్పుడున్న పిల్లలు అసలు తల్లిదండ్రులకి ఏ పని చేయనివ్వట్లేదు కాబట్టి పనులన్నీ పెండింగ్ పడుతూ ఉంటాయి, నేను చూస్తూ ఉన్నా కాబట్టి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి అని చెప్పి నేను ఇది చూసా కాబట్టి ఈ మిషన్ వల్ల కొన్ని కొన్ని ఉపయోగాలు మీకు చెప్దామని చెప్పి నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంకా తను అదంతా తిరిగి వచ్చిన తర్వాత ఇది దాని ఒకసారి దాని సౌండ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తానండి.
Start charging.
ఇక్కడ ఐషు అయితే మిషన్ చూసి భయంతో గబగబా లోపలికి వెళ్ళిపోయింది.